శరీరంలో రోగాల గురించి మీ పళ్ళు ఏం చెబుతాయో తెలుసా? నోటి అపరిశుభ్రతకు గుండె జబ్బు, మధుమేహం వంటి సమస్యలకు సంబంధం ఉంటుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. శరీరానికి కావాల్సిన శక్తి చక్కగా అందాలంటే దంతాలను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటున్నారు నిపుణులు. దంతాలు బాగుంటేనే ఆహారాన్ని మంచిగా నమిలి మింగడంతో త్వరగా జీర్ణమై శక్తి వస్తుందని భావిస్తాం మనం. కానీ నోటి అపరిశుభ్రతకు గుండె జబ్బు, మధుమేహం వంటి సమస్యలకు సంబంధం ఉంటుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. దీనికి కారణమేంటన్నది స్పష్టంగా తెలియలేదు. కానీ దీర్ఘకాల వాపు వంటి సమస్యలు ఇందుకు దోహదపడతాయని భావిస్తున్నారు. చిగుళ్ళు, దంతాల ఇన్ఫెక్షన్లు, వీటికి కారణమయ్యే బ్యాక్టీరియా నోటి కణజాలాన్ని దాటుకుని రక్తం ద్వారా గుండె వంటి ఇతర భాగాలకు చేరుకునే ప్రమాదం ఉంది. దీర్ఘకాల చిగుళ్ల వాపు చిగుళ్ల కణజాలాన్ని, దంతాలకు దన్నుగా నిలిచే ఎముకను దెబ్బతీస్తుంది. ఆ తర్వాత ఒంట్లో వాపు ప్రక్రియ ప్రేరేపితమవుతుంది. రాను రాను ఇది గుండె మీద ప్రభావం చూపుతుంది. మధుమేహం నియంత్రణలో లేకపోతే లాలాజలంలోనూ గ్లూకోజ్ మోతాదులు పెరుగుతాయి. ఇది నోట్లో ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. మధుమేహంతో లాలాజలం ప్రవహించడము నెమ్మదిస్తుంది. ఫలితంగా పళ్ళు పుచ్చిపోవడం, ఫంగల్ ఇన్ఫెక్షన్లు ప్రమాదము పెరుగుతోంది. నోరు మంటడం, రుచి మారిపోవడం వంటివి తలెత్తొచ్చు. నోటి అపరిశుభ్రత మూలంగా అల్జీమర్స్, డిమెన్షియా ముప్పు పెరుగుతున్నట్లుగా ఫిన్లాండ్లో నిర్వహించిన ఓ అధ్యయనంలో బయటపడింది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ గలవారికి నోరు ఎండిపోయే ప్రమాదము ఉంది. ఇది పిప్పిపళ్ళు, చిగుళ్ల జబ్బుకు దారితీయొచ్చు. చిగుళ్ల జబ్బు గలవారికి పార్కిన్సన్స్ వచ్చే అవకాశం ఉన్నట్లు ఒక అధ్యయనంలో వెల్లడైంది. అలానే వేళ్ళు, చేతులు వణుకుతుండడం ప్రాథమిక లక్షణంగా చెప్పుకునే పార్కిన్సన్స్కు వాడే కొన్ని మందులతో నోరు ఎండిపోవచ్చు. నియంత్రణ లేని కదలికల మూలంగా దవడ నొప్పి, పళ్ళు అరగడం, మింగడంలో ఇబ్బంది తలెత్తొచ్చు. చిగుళ్ల వ్యాధితో టైప్ 2 డయాబెటీస్కు మాత్రమే కాకుండా ఇతర వ్యాధులకు కూడా సంబంధం ఉంటుంది. ఒంటరితనం వంటి కారణాలతో వృద్ధుల్లో చాలామంది డిప్రెషన్ బారిన పడుతుంటారు. ఇలాంటి వారికి పిప్పి పళ్ళు, పళ్ళు ఊడడం వంటి సమస్యల ముప్పు ఎక్కువని పరిశోధనలు పేర్కొంటున్నాయి. సహజ దంతాలు లేకపోవడం వల్ల వారు మానసికంగా కుంగిపోతారు. ఒకవేళ డిప్రెషన్ తగ్గించే మందులు వాడినట్టయితే నోరు ఎండిపోయే అవకాశం ఎక్కువవుతుంది. కొందరు విచారం, దిగులు నుంచి బయటపడడానికి పొగ తాగడం వంటివి అలవాటు చేసుకుంటారు. ఇవి నోటి ఆరోగ్యాన్ని దెబ్బతీసేవే. మొత్తానికి నాలుకే కాదు, మీ పళ్ళు కూడా మీ ఆరోగ్యాన్ని బయటపెడతాయి. అలాగే పరిశుభ్రమైన దంతాలు, చిగుళ్ళు మీ ఆరోగ్యాన్ని మరింత పాడవకుండా కాపాడతాయి.